ఏ ప్రాజెక్ట్ బీఆర్ఎస్ హయాంలో స్టార్ట్ చేసినా దాంట్లో ఒక స్కీమ్ స్టార్ట్ చేస్తే ఆ స్కీమ్లో ఒక పెద్ద స్కామే ఉందని చెప్పేసి ఈరోజు ఆరోపిస్తూ ఉన్నారు కదా.
ఇప్పుడు పని చేయకపోతే పని చేయలేదంటారు, పని చేస్తే నాణ్యం లేదంటారు, పని చేసిండ్రు కానీ లంచం తీసుకున్నారు అంటారు.
ఉమ్.
ఈ మరి ఎట్లా మరి ఇక మరి ఎట్లా ప్రతి ప్రతి దాంట్లో ఇదిగో.
ఆ.
కాబట్టి ఏం చేయకపోతే ఏం చేయలేదంటారు.
ఓకే.
మరి ఏదైనా చేయాలంటే ఇట్లాంటివి చెప్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు కనీసము కేసీఆర్ పదేళ్ల పాలనలో ఇలా ఆస్తులు పె కనబడుతున్నాయి. ఇవాళ మిషన్ భగీరథ కింద ప్రతి ఇంటికి నల్ల కనబడుతుంది, ప్రతి ఊర్లో కిరీటంలాగా వాటర్ ట్యాంకులు కనిపిస్తూ ఉన్నాయి, తర్వాత ఫిల్టర్ బెడ్స్ అవుపడుతున్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వ ఆస్తి కనబడుతూ ఉన్నది. మిషన్ కాకతీయ ద్వారా మరమ్మతు చేసిన చెరువులు, తర్వాత మత్తళ్ళు, తర్వాత తూములు కనబడుతూ ఉన్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కనబడుతుంది. దాదాపు ఈరోజు మూడు వందల టీఎంసీ నుండి ఐదు వందల టీఎంసీ నీటి ఆయకట్టును మొత్తము మళ్ళీ తీసుకొచ్చి రెండు నదులను గోదావరి నుంచి మళ్ళీ కృష్ణా పరిహార ప్రాంతాన్ని కలిపి రెండు నదుల కలపడం ఒక పెద్ద సృష్టికి ప్రతి సృష్టి చేసే కార్యక్రమం కనబడుతూ ఉన్నది.
రైట్.
సో ఈ రకంగా ఇంత గొప్పగా అభివృద్ధి చేసినప్పుడు అక్కడిక్కడ చిన్న చిన్న పొరపాట్లు లేకపోతే లోపాలు జరుగుతుంటాయి. దాన్ని భూతద్దంలో పెట్టి ఇవాళ ఇప్పుడు ఇప్పుడు ఒక పాట అయిపోయేదాకా కేసీఆర్ గారు చూపించడం అంటే ఇవాళ మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉన్నది.
ఉమ్.
ఓన్లీ ఎక్కడికి అయిపోయిందంటే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ మూడు మూడు పిల్లర్స్ కుంగిపోయిన దగ్గర అనేది చూపించే పరిస్థితి. అంటే అంటే ఎంత కుహనంగా అంటే ఎంత చిన్నగా ఆలోచిస్తున్నది కాంగ్రెస్.
ఉమ్.
అవి పోతే నువ్వు ఏం గొప్పగా ఏం చేయాలి, దాన్ని మరమ్మతులు చేసి మళ్ళీ రైతులకు మేలు చేయాలి, కానీ రైతులకు అన్యాయం చేయాలి, అది చెడ్డగా చూపించాలి, రైతులకు నీళ్ళు ఇవ్వద్దు అనే ఆలోచనలు కొట్టొచ్చినట్టు కనపడుతుంది కదా.
ఉమ్. ఉమ్.
రైతులకు నీళ్ళు ఇవ్వద్దు అనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ఒక చూడు మేడిగడ్డ ఇట్లా అయిందని చెప్పేసి. మా కడియం శ్రీహరి ఉంటాడు ఉదాహరణకి. కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అది మంచి ప్రాజెక్ట్ అయింది, మా కేసీఆర్ మానసపుత్రిక అయిపోయింది. ఈయన మాజీ ఇరిగేషన్ మంత్రిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఈయనే చేస్తాడు అక్కడ పోయి, గొప్పది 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 అని చెప్పేసి.
ఓకే.
ఇవాళ కాంగ్రెస్ పోగానే చెడ్డది ఎట్లా అవుతుంది?
ఉమ్.
ఆయన దుర్మార్గుడు కాబట్టి చెడ్డది అయిపోయింది.
ఉమ్.
ఏదో పచ్చగామెర్లు వచ్చిన మొత్తం పచ్చగా పడ్డట్టు ఇప్పుడు పచ్చగామెర్లు వచ్చిన పరిస్థితి కనబడుతుంది.
ఉమ్.
సో కాంగ్రెస్ కామెర్లు వచ్చినాయి.